దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకం చేసుకొనుడి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలగజేయుచున్నాడు. ఈయన ఆయన ఈ దేశమును మీకిచ్చును. దేవునికే మహిమ కలుగును గాక. దేవుడు తన ప్రజలకు ఇస్తానన్న దేశాన్ని, ఆ వాగ్దానాన్ని వారికి సొంతం చేశాడు, ఇచ్చాడు, ఇచ్చి ఉన్నాడు కూడా. అయితే అది తన ప్రజలతో చెబుతూ ఏమని చెప్తానంటే, మిమ్మల్ని నడిపించినటువంటి మోషే అనే నాయకుడు మీకు ఏ సంగతి నా ద్వారా ప్రేరేపించబడి ఏ సంగతి మీకు జ్ఞాపకం చెప్పాడో దాన్ని జ్ఞాపకం చేసుకోనండి. ఏం చెప్పాడు? మీకు విశ్రాంతి కలగజేయుచున్నాడు. ఎవరు? దేవుడు నీకు విశ్రాంతి కలగజేయును. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు నేను రెస్ట్ లేకుండా ఉంటున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను, చాలా పనులు చేస్తు చాలా పనులు చేస్తున్నాను, నా వల్ల కావట్లేదు అని అనుకుంటూ బాధపడుతున్నావేమో. దేవుడు ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలకు జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నాడు. ఏమని? మోషే మిమ్మల్ని ఒకప్పుడు నడిపించాడు, మరి ఇప్పుడు యెహోషువ నడిపిస్తున్నాడు కదా. మోషే ఏం చెప్పాడు దాన్ని జ్ఞాపకం చేసుకోనండి. మీకు విశ్రాంతి కలగ, దేవుడు మీకు విశ్రాంతి కలగ చేస్తున్నాడు, ఈ దేశాన్ని మీకు ఇస్తాను అని చెప్పాడు కదా, దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నువ్వు ఏదైతే పొందుకోవాలనుకుంటున్నావో, ఏదైతే నీకు దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడో అది పొందుకోవడం ఆలస్యమయ్యేసరికి ఎంతో బాధతో విశ్రాంతి లేకుండా ఎంతో కష్టపడుతున్నావు. ఆయన ఈ దేశమును మీకు ఇస్తా అన్నాడు కదా, మీకు ఏదైతే ఇస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడో అది ఇస్తాడు. ఆ విషయమే మీరు ఆ దాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలకు చెప్పిన మాట ఈరోజు దేవుడిని తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా నీకు అనేక మార్లు ఎన్ని సంగతులు చెప్పాడు, ఆ సంగతులు జ్ఞాపకం చేసుకోనండి. మీ దేవుని యెహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు, ఆయన ఈ దేశాన్ని మీకు ఇచ్చును. నువ్వు ఏ ఏది కావాలని ఆశపడుతున్నావు, నువ్వు ఏది ఇవ్వాలని నువ్వు దేవుని దగ్గర నుంచి పొందుకోవాలని ఆశపడుతున్నావు, దాన్ని దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆమేన్. ఆయన తప్ప ఇవ్వడానికి ఎవరికి సాధ్యం కాదు, ఎవరి వల్ల కూడా కాదు. ఆయనే సమస్తము ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే ఆయనే, ఆరోగ్యంతో ఉన్నామంటే ఆయనే, ఆయుష్తో ఉన్నామంటే ఆయనే, కొంతైనా సంతోషంతో ఉన్నామంటే ఆయనే, సమాధానంతో ఉన్నామంటే ఆయనే. ఆయన వల్లనే ఆ సమస్తం కలుగుతూ ఉంది. ఆహారం తింటున్నా ఆయనే, బట్టలు వేసుకున్న ఆయనే, ఇంట్లో ఉంటున్న ఆయనే, వాహనంలో తిరుగుతున్న ఆయనే. ప్రియతి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వసతులు లేని వారు ఎంతోమంది బాధపడుతున్న వారు ఉన్నారు ఈ భూమి మీద.
దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడు మర్చిపోయావా? జ్ఞాపకం చేసుకుంటున్నావా దేవుని వాగ్దానాలను? ఎప్పుడైతే నువ్వు దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటావో ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాగ్దానం మనకు కొండంత బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. చాలామంది వాగ్దానాలు గుర్తుండి కూడా దాన్ని నాకు దేవుడు చెప్పాడు కదా, మరి దీన్ని బట్టి నేను ధైర్యంగా ఉంటున్నాను అని అనుకోరు. ఏముంది, మాట్లాడాడు, జరుగుద్దంటారా, అవుతుందంటారా, అది నెరవేర్చబడుతుందా అని లైట్ తీసుకుంటూ ఉంటారు. వాగ్దానము దేవుడు నీకు ఇచ్చాడంటే ఒక స్పెషల్, ఒక స్పెషాలిటీ. దేవుడు నీకు అది ఇవ్వాలనే ఆ వాగ్దానాన్ని ఇచ్చాడు. వాగ్దానం ఏం చేస్తుందంటే నీకు ఏదైతే కావాలో పొందుకోవాలనుకుంటున్నావో దాన్ని నీకు దగ్గర చేస్తుంది. అదే దేవుని వాగ్దానం. కనుక ప్రియమంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడిస్తున్నటువంటి ఈ గొప్ప విశ్రాంతి కలగజేసే ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకుందాం. తద్వారా దైవికమైన దీవెనలను, ఆశీర్వాదాలు పొందుకుందాం. కనుక నువ్వు ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నా నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, నష్టము, బాధ, బలహీనత, రోగము, ఇరుకు, ఇబ్బంది అన్నిటినీ నా దేవుడు తొలగింపజేసి నీకు నీ కుటుంబాన్ని గొప్ప విశ్రాంతిని నా దేవుడు కలగజేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం నమ్మినట్లయితే కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు, స్తోత్రం నాయన. నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలకు ఏదైతే వాగ్దానం ఇచ్చి దాన్ని జ్ఞాపకం చేసుకోనండి అని చెప్పావు కదా ప్రభా, నేను మీకు ఇవ్వాల్సిన దేశాన్ని మీకు ఇస్తానన్నావు. మేము ఏదైతే పొందుకోవాలని ఆశపడుతున్నామో అది మీరు అతి త్వరలో మాకు ఇవ్వండి. కనాను దేశాన్ని ఇజ్రాయెల్కి ఇస్తానని వాగ్దానం ఇచ్చావు. అయ్యా, వారి పొరపాట్లు ఎన్నో అయ్యా చివరాఖరికి వారికి దయచేసి ఉన్నావు, ఆ దేశాన్ని సొంతం చేసావు. ఈరోజు మమ్మల్ని మా మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా విషయంలో మీరు కలగజేసుకొని మీరు ఇస్తానన్నటువంటి వాగ్దానాన్ని, ఆశీర్వాదాన్ని మాకు ఇచ్చి మీరే మహిమా ఘనత ప్రభావం ఈ దినమంతా నీ గొప్ప కృపచేత మమ్మల్ని నింపి నీ నడిపించి వాడుకునమని, ఏ కీడు లేకుండా సంతోషంతో, సమాధానంతో, ఆరోగ్యాలతో, ఆశీర్వాదం నింపమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.